ఇదిగో పిన్ని పిండి.
నేను పిన్నిని కాదయ్యా, అత్తని.
పిన్ అంటే అత్త అంటారు, అత్త అంటే పిన్ అంటారు. అందుకే ఇంగ్లీష్ వాళ్ళు రెండింటి కామన్ గా ఆంటీ అని పెట్టారు. అవునత్త, మీది పల్లెటూరా?
కాదు, గుంటూరు. ఎందుకలా అడిగావు?
అదే పల్లెటూరు దానిలాగా ఒక జడ వేసుకున్నావు కదా, నీ లుక్ కా రెండు జడలు వేసుకున్నావు అనుకో, అచ్చం మనిషా కొరలాగా ఉంటావు.
ఈ వయసులో రెండు జళ్ళేంటి బాబు?
రెండు జడలు వేసుకోవటానికి వయసు ఎందుకత్తా, మంచి జుట్టు ఉండాలి కానీ. నువ్వు అలా తిరుగు తిరుగు, you turn ఐసే అంతే.
అది కాదు, బాగోదు, బాగుండదేమోనయ్యా.
కమాన్.
ఏంటో నువ్వు మరీ మొహమాట పెట్టేస్తున్నావు.
మోమాటం ఏముందత్తా, సిల్క్ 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 జుట్టు పెట్టుకొని ఒక జాడ వేసుకున్నావు ఏంటత్తా? What beauty beauty. అది అది ఇలా కానీ మామయ్య నిన్ను చూసాడు flat. Let me dance with my beautiful అత్త. ఆహా ఆహా, లుక్ లుక్ what beautiful రెండు జడలు.
ఏమిటే ఇది? నిన్ను వడలు వేసుకురమ్మంటే జడలేసుకుంటున్నావా? అది ఈ వయసులో రెండు జళ్ళా?
అది కాదక్క తను.
నేను అదే చెప్పాను పెద్దత్త, ఈ వయసులో రెండు జడలు వేసుకుంటే బాగుండదని. వింటేగా, పైగా రెండు జడలు వేసుకోవటానికి వయసు ఎందుకు, జుట్టుంటే చాలని చెప్పింది.
ఏ నువ్వేగా?
ఏయ్ సరే సరే, త్వరగా కాని, అక్కడ పిల్లలు ఆకలి ఆకలని ఏడుస్తున్నారు.
చూసావా, అలా చెప్పకపోతే పెద్దత్త బాధపడుతుంది.
ఏ ఎందుకలా చెప్పావు?
వయసు మళ్ళిన వాళ్ళకి వయసులో ఉన్న వాళ్ళని చూస్తే కుళ్ళు, జెలసి.
ఓ
ఖచ్చితంగా చెప్తున్నాను, నువ్వు అచ్చం మనిషి కొరలాగా ఉన్నావు.
ఏయ్, నువ్వు అబద్ధం చెప్తున్నావు కదా నాకు.
ఆహా, ఎంత కరెక్ట్గా చెప్పేసావత్తా.
ఉండాల్సిన వాడివేనయ్యా నువ్వు.